Friends, welcome back to our channel. తెలంగాణలో త్వరలోనే జీపీఓ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. మొత్తంగా పదివేల తొమ్మిది వందలకు పైగా పోస్టులు ఉంటే పూర్వ వీఆర్ఏ వీఆర్ఎల్ నుంచి తాజాగా ప్రభుత్వం అయితే అప్లికేషన్స్ అయితే తీసుకుంది. సో క్వాలిఫైడ్ క్యాండిడేట్స్కి అయితే స్క్రీనింగ్ టెస్ట్ పెట్టబోతుంది మే ఇరవై ఐదో తేదీన అన్ని జిల్లా కేంద్రాలలో. సో దానికి సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. అదేవిధంగా మనకు ఫైనల్గా డైరెక్ట్ రిక్రూట్మెంట్లో ఎన్ని పోస్టులు ఉండబోతున్నాయనే అంశాలు అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ముందుగా మీరు స్క్రీన్ పైన చూడవచ్చు, జీపీఓ నియామక ప్రక్రియ కొలిక్కి అనే ఆర్టికల్ అయితే ఈరోజు సాక్షి రాయడం జరిగింది. ఇరవై ఐదున జిల్లా కేంద్రంలో రాత పరీక్ష, ఇక సొంత జిల్లాలకు కేటాయించేలా చర్యలు. సో జీపీఓ పరీక్ష అనేది ట్వంటీ ఫిఫ్త్ నిర్వహించబోతున్నారు. నియామక ప్రక్రియ కొలిక్కి వస్తుందని మీనింగ్ వచ్చేలా రాశారన్నమాట. చూద్దాం. గ్రామ రెవెన్యూను రెవెన్యూ వ్యవస్థను బలోపేతం చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం తెరపైకి తెచ్చిన గ్రామ పాలనాధికారి నియామక ప్రక్రియ కొలిక్కి వస్తుంది. ఇతర శాఖలకు సర్దుబాటైన పూర్వ వీఆర్ఓ వీఆర్ఎల్ నుంచి ఇటీవల మరోమారు ఆన్లైన్లలో దరఖాస్తు తీసుకున్నారు. సొంత జిల్లాను వదిలి ఇతర జిల్లాకు వచ్చిన వారు కూడా తిరిగి స్వస్థలాలకు పంపేలా కసరత్తు చేస్తుండడంతో వారు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ నెల ఇరవై ఐదో తేదీన జీపీఓ భర్తీ ప్రక్రియకు సంబంధించిన ఎగ్జామ్ అయితే అధికారులు నిర్వహించబోతున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నారు. సో మనకు మొత్తంగా పదివేల తొమ్మిది వందలకు పైగా పోస్టులు అయితే గలవు. ఇందులో ఆరు వేల ఒక్క వంద తొంభై ఆరు మంది పాతగా పనిచేస్తున్న వీఆర్ఏ వీఆర్ఎల్ అయితే అప్లై చేయడం జరిగింది. సో ఇవి పోను మనకు మిగిలిన పోస్టులు ఎన్ని, నాలుగు వేల ఏడు వందలకు పైగా పోస్టులు అయితే మనం మిగలడం జరిగింది. ఇవి పక్కాగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ అయ్యే పోస్టులు అని చెప్పుకోవచ్చు. అయితే మనకు ఈ ఆరు వేల ఒక వంద తొంభై ఆరు పోస్టులు ఏవైతున్నాయో వీటిలో నేను గత వీడియోలో చెప్పడం జరిగింది, చాలా వరకు అప్లికేషన్స్ రిజెక్ట్ అయ్యే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆరు వేల ఒక వంద తొంభై ఆరు మంది అప్లికేషన్ చేసుకుంటా చేసుకుంటే ఇందులో చాలామంది క్వాలిఫైడ్ లేని క్యాండిడేట్స్, అదేవిధంగా వేరే వ్యక్తులు కూడా అప్లై చేసుకున్నట్టు సమాచారం. అంటే స్క్రూటినీ చేశారు జిల్లా స్థాయిలో, ప్రతి జిల్లా స్థాయిలో కలెక్టర్ ఆధ్వర్యంలో ఈ ఎవరైతే అప్లై చేసుకున్న క్యాండిడేట్స్ ఉన్నారో వీరిని స్క్రూటినీ చేస్తే చాలా వరకు అయితే రిజెక్ట్ కావడం జరిగింది క్వాలిఫైడ్ లేని క్యాండిడేట్స్కు. ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ చూసినట్లయితే కరీంనగర్ జిల్లాకు సంబంధించి మొత్తంగా రెండు వందల పది పోస్టులు జీపీఓ పోస్టులు అయితే ఉన్నాయి. ఓకేనా. ఇందులో తాజాగా అప్లికేషన్ చేసుకున్న వారు రెండు వందల తొమ్మిది మంది. ఓకేనా. అంటే మనకి మిగిలింది ఒక పోస్ట్ మాత్రమే, ఒక పోస్ట్ మాత్రమే కరీంనగర్ జిల్లాకైతే మిగిలింది. అయితే స్క్రూటినీ చేసినప్పుడు దాదాపుగా థర్టీ ఫోర్ మెంబర్స్ రిజెక్ట్ అయినట్టు తెలుస్తుంది. అంటే వన్ సెవెంటీ ఫైవ్ మెంబర్స్ మాత్రమే క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ ఉన్నట్టు సమాచారం. ఇక్కడ మీరు ఇక్కడ కనిపిస్తుంది one seventy five members exam రాయబోతున్నారని. అంటే మనకి ఇక్కడ ఒక పోస్ట్ కాస్త ఇక్కడ థర్టీ ఫోర్ కాస్త థర్టీ ఫైవ్ అయ్యాయి, అంటే థర్టీ ఫోర్ పోస్ట్ అయితే ఇంక్రీజ్ అయ్యాయి. అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్, ఇవన్నీ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయబోతున్న పోస్టులు. అదేవిధంగా మనకు స్టేట్ వైడ్గా ఆరు వేల ఒక వంద తొంభై ఆరు పోస్టులలో జిల్లాకు ఇరవై ముప్పై, కొన్ని జిల్లాలో యాభై, కొన్ని జిల్లాలో వంద వరకు కూడా క్వాలిఫైడ్ లేని క్యాండిడేట్స్ నుంచి అప్లికేషన్స్ అయితే రావడం జరిగింది. మనకు ఆల్రెడీ నాలుగు వేల ఏడు వందల పోస్టులు అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్కు రెడీగా ఉన్న పోస్టులు. ఓకేనా? ఇందులో నుంచి దాదాపుగా ఏం లేదన్నప్పటికీ అన్ని జిల్లాల్లో కలుపుకొని ఒక వెయ్యి నుంచి పదిహేను వందల పోస్టులు మనకు యాడ్ అయ్యే అవకాశం ఉంది ఈ పోస్టులకు గాను. అంటే క్వాలిఫైడ్ లేని క్యాండిడేట్స్, అదేవిధంగా వేరే వ్యక్తులు, బయట వ్యక్తులు అప్లై చేసుకున్న క్యాండిడేట్స్ను రిజెక్ట్ చేస్తే ఇన్ని పోస్టులు మళ్ళీ అదనంగా డిఆర్కు యాడ్ అయ్యే అవకాశం ఉంది. అంటే మనకు GPO నోటిఫికేషన్ వేకెన్సీస్ అనేవి క్లియర్గా చెప్పుకున్నట్లయితే ఆరు వేలకు పైగా పక్కా ఉండబోతున్నాయి. ఆరు వేలకు పైగా అయితే ఉండే అవకాశం ఉంది. సో ఇదైతే మనకు ట్వంటీ ఫిఫ్త్ మే రోజు ఎగ్జామ్ నిర్వహించిన తర్వాత ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఈ సంఖ్య పైన ఖచ్చితంగా మనకు ఎగ్జామ్ ఎంతమంది రాస్తారు, మనకి ఎంతమంది అటెండ్ అయ్యారు, అదేవిధంగా అనే అంశాలు అయితే ఆ రోజు అఫీషియల్గా తెలిసే అవకాశం ఉంది. అతి త్వరలోనే మనకు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రాబోతుంది వేకెన్సీకి సంబంధించి. నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఆరు వేలకు పైగా పోస్టులు అయితే జీపీఓ పోస్టులు అయితే ఉండబోతున్నాయని. ఇది జీపీఓకి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.